Hello everyone, welcome back to D P family world. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఇది ట్యూస్డే రోజు వీడియో అనమాట. మంగళవారం రోజు ఉదయము ఎప్పట్లాగానే ఫైవ్ ఫార్టీ ఫైవ్కి అయితే నేను లేచాను. సిక్స్కి పిల్లల్ని అయితే లేపేస్తాను అనమాట. నైట్ ఈ సిలిండర్ అయితే క్లీన్ చేసి పెట్టిన. నైట్ ఫిష్ ఫ్రై చేసినా కదా, మొత్తం సిలిండర్ పైన అంతా పడిందనమాట. అది ఫ్రిడ్జ్లో పెట్టినందుకు కొంచెం వాటర్ కంటెంట్ అనేది ఉంటుంది కదా, ఆ వాటర్ ఉండడం వల్ల ఆయిల్లో వేస్తాం కదా ఫిష్ వేసినప్పుడు మొత్తము పైకి అయితే చిట్లిపోయింది అనమాట. ఇంకా స్టవ్ మొత్తము ఆయిల్ ఆయిల్ అయిపోయింది అనమాట. అందుకని ఇంకా నైట్ అంతా దాంతో స్క్రబ్బర్తో అయితే స విమ్ బార్ సోప్ పెట్టేసి మొత్తం క్లీన్ చేసేసి పెట్టేసిన. ఇంకా ఉదయాన్నే దానిపైన అవి బర్నర్స్ అయితే పెట్టేస్తున్నా. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ కోసం అయితే రైస్ అయితే పెట్టిన ఒక స్టవ్ పైన, ఇంకో దానిపై అయితే పల్లీలు అయితే వేయిస్తున్నాను అనమాట. ఇడ్లీ కోసం నైట్ నానబెట్టి ఉంచిన, దానికోసం అయితే పల్లీ చట్నీ చేయడానికి పల్లీలు అయితే ఫ్రై చేస్తున్నా. శనగపప్పు వేద్దామంటే శనగపప్పు లేదనమాట, నేను చూసుకోలే. ఇంకా తర్వాత ఇంకో స్టవ్ పై అయితే ఇంకో పాలు అనమాట. రెండు గిన్నెలకి అలాగే ఉంది పాలు. ఒకటే మా చిన్నోడికి పోసి చాయ్ అయితే పెట్టేస్తాను, ఇంకొకటి అయితే ఇంకా ఈవినింగ్ వచ్చి తాగుతాడు మళ్ళీ. ఇంకా నాలుగు స్టవ్ల పైన నాలుగు పొయ్యిల మీద నాలుగు అయితే పెట్టేసిన. ఇంకా పల్లీలు అయితే లో ఫ్లేమ్లోనే అలాగే సిమ్లో పెట్టేసి ఫ్రై చేసిన అనమాట. అలా చేస్తేనే మనకు పొట్టు అనేది తొందరగా ఉడొచ్చేస్తుంది. హై ఫ్లేమ్లో పెట్టి మనం వేస్తే అసలు పచ్చి పచ్చిగానే ఉంటుంది అనమాట. ఇంకా ఇవన్నీ పల్లీలు ఒక దాంట్లో వేసుకున్న తర్వాత అదే చిన్న బాండీలో మిరపకాయలు అయితే ఆయిల్ వేయకుండా ఫ్రై చేస్తున్నాను అనమాట. తర్వాత కర్రీ వచ్చేసి వంకాయ చేద్దాం అనుకుంటున్నా. దానికోసము నీళ్ళు అయితే ఒక గిన్నెలో వేసి అందులో అయితే సాల్ట్ వేసుకున్నా. ఓన్లీ ఆనియన్స్ అలాగే టమాటాలు తప్పితే మిగతా కూరగాయలన్నీ నాకు ఆ చాకుతో అయితే కట్ చేయడానికి రాదు. కత్తిపీట ఉంటుంది కదా, దాంతోనే కట్ చేస్తాను అనమాట. మిగతా అన్ని ఓన్లీ ఆనియన్స్ అలాగే టమాటా పచ్చిమిరపకాయలు వాటిని అయితే కట్ చేయగలుగుతా. ఇంకా కూరగాయలు ఏవైనా సరే నేను కత్తిపీటతోనే అయితే కట్ చేసేస్తా. ఇంకా తర్వాత మనకు రైస్ అయితే అయిపోయింది వండడము. ఇంకా కర్రీ కూడా స్టవ్ మీద పెట్టేసాను అనమాట. దాదాపు ఉడికిపోతుంది వంకాయ కర్రీ కూడా. వాళ్ళకు బాక్స్లో ఇడ్లీ పెట్టేసి కొంచెం మళ్ళీ రైస్ అలాగే వంకాయ కర్రీ వేసి బాక్స్ ప్యాక్ చేస్తే అయిపోతుంది. ఇక్కడ ఇంటి దగ్గర తినడానికి కూడా పల్లి చట్నీ చేసేసిన. ఇంకా చాయ్ అయితే పెట్టేసిన అనమాట. ఇవి మళ్ళీ ఈరోజు పాలు, ఈరోజు పాలు కూడా వచ్చేసినాయి. ఇంకా మనకు చట్నీ కూడా ఈ విధంగా లూజ్గానే ఉంటే నచ్చుతుంది అనమాట. అందుకని ఇంకా చట్నీ కూడా చేసేసి ఇప్పుడు ఇది క్లీన్ చేసి పెట్టి ఇడ్లీ కోసము వాళ్ళు స్కూల్కి వెళ్ళే టైంకి ఇడ్లీ వేసేస్తే సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఇడ్లీ పిండి అయితే నైట్ నానబెట్టి ఉంచింటి. ఇంకా పిల్లలు అయితే బయట ట్యూషన్ సార్ వచ్చారు కదా, ట్యూషన్లో అయితే ఉన్నారు. వాళ్ళు ఇంట్లోకి వచ్చే వరకు ఇంకా అంతా రెడీ చేసి పెట్టయితే అయిపోతుంది. ఇంకా కొంచెం కొంచెం ఇడ్లీ పిండి ఒక గిన్నెలో అయితే వేసేసుకుంటున్నా. మొత్తం ఒకేసారి కలపకుండా మనకు ఎంత అవసరం ఉంటే అంత గిన్నెలో తీసుకొని సాల్ట్ కలుపుకొని ఇడ్లీలు వేసేసుకుంటే అయిపోతుంది.
ఒక గ్లాస్ అనమాట, ఒక వాటర్ తాగే గ్లాసు, దాంతోనూ ఒక వన్ గ్లాసు మినపప్పు, అలాగే రెండు సగం గ్లాసులు ఇడ్లీ రవ్వ అయితే నానబెట్టి ఉంచింటి. తర్వాత మనకు ఇది ఏమంటారు వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. పిల్లలు ఈ కర్రీ తింటారో లేదో కూడా తెలియదు, వాళ్ళకు పులిహోర, ఎగ్ ఫ్రై అవే కావాలంటారు అనమాట. మా పెద్దోనితో ప్రాబ్లం లేదు, ఏదైనా తింటాడు. కానీ మా చిన్నోడే అనమాట. ఇలా గ్రేవీలా ఉంటే కొంచెం గ్రేవీ వేసినా సరే అదైనా వేసుకొని తింటాడని చెప్పేసి ఇంకా అలా అయితే పెట్టా. ఇక్కడ రెండు బాక్సులలో, పెద్ద బాక్స్లో అయితే రైస్, అలాగే మధ్యలో ఇంకో బాక్స్లో ఇడ్లీలు, అలాగే చట్నీ పెట్టేస్తా. ఇంకా చిన్న బాక్స్లో అయితే ఇంకా వంకాయ కర్రీ అయితే పెట్టేస్తా అనమాట. ఈ మూడు బాక్సులు ఒకరికి. మా చిన్నోడైతే ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి ముందు రోజు మర్చిపోయి వచ్చాడు స్కూల్లో టిఫిన్ బాక్స్. మళ్ళీ నిన్న ఈవినింగ్ తీసుకొచ్చిండు అనమాట, మండే రోజు ఈవినింగ్. ఇంకా ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. మా చిన్నోడి కోసం ఒక బాక్స్ అయితే రెడీగా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఎప్పుడు అంటే అప్పుడు ఒకసారి బస్సులో మర్చిపోతాడు, ఒకసారి స్కూల్లో మర్చిపోతాడు. ఎప్పుడు మర్చిపోయినప్పుడల్లా మళ్ళీ వేరే మనకు పెట్టడానికి కావాలి కదా అనేసి ఇంకో బాక్స్ అయితే రెడీగా ఉంటుంది. ఇంక ఈరోజు ఎక్స్ట్రా ఉన్న బాక్స్లో అయితే పెట్టేసేసిన. ఇంకా ట్యూషన్ అయిపోయింది, స్వెటర్ వేసుకున్నాడు అనమాట. బయట చాలా చల్లగా ఉంది కదా, స్వెటర్ వేసుకున్నాడు. ఈయన నేను టై కట్టడం చూపిస్తా, ఒకసారి వీడియో తీయమంటే ఇక్కడైతే తీస్తున్నాను అనమాట. కానీ లాస్ట్కి టై పెట్టుకోకుండా వెళ్ళిండు, మరి మర్చిపోయిండా లేకపోతే కంగారులో తీసుకెళ్ళలేదో తెలియదు, ఇంట్లోనే పెట్టేసి వెళ్ళిండు. నేను తర్వాత చూసాను అనమాట. ఇలా చూపిస్తున్నాడు కానీ ఇంకా సరిగా రావట్లేదు. ఈరోజు స్కూల్లో ఇంకా పర్ఫెక్ట్గా వాళ్ళ మేడం దగ్గర చూసి నేర్చుకొని వస్తా అని చెప్పాడనమాట. ఫస్ట్ వీళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాతనే మిగతా పనులన్నీ అవుతాయి అన్నమాట. ఇల్లు ఉడ్చడము, ఇంకా ఇల్లు సర్దడం అన్నీ మేము రెడీ అయ్యి నేను షాప్కి వెళ్ళడము అన్నీ వీళ్ళు వెళ్ళిన తర్వాతనే. వీళ్ళు ఉంటే ఇంకా ఏ పనులు కానియ్యరు. అసలు నైట్ పడుకోవాలంటే బాగా సతాయిస్తారనమాట. అసలు తొందరగా పడుకోరు. ఉదయం ఏమో అంతకన్నా డబల్ సతాయిస్తారనమాట లేవడానికి, అస్సలు లేవరనమాట. నేను ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ పడుతుంది వాళ్ళని లేపనీకనే. లేపుతూ ఉంటే మళ్ళీ వెళ్ళి పడుకుంటూనే ఉంటారు. టైం ఏం అయిపోతుంది, ఒక్కసారి కూడా టైం సైడ్ కూడా చూడరు అనమాట. ఎంత అవుతుంది, స్కూల్కి లేట్ అవుతుందా ఏమని కూడా చూడరు. అక్కడ పనులు చేసుకుంటూ ఇక్కడ మళ్ళీ వీళ్ళను రెడీ చేస్తూ ఉండాలి, మాటి మాటికి చెప్పుకుంటూ ఉండాలన్నమాట. ఒకడు సెవెంత్ క్లాసు, ఒకడు సిక్స్త్ క్లాస్ వచ్చారు. అయినా సరే ఇప్పటికి కూడా ఇంకా ఇలాగే ఉంది. ఫస్ట్ ఫస్ట్ సెకండ్ క్లాస్లో ఎలా ఉందో అలాగే ఉందన్నమాట. ఇంకా వాళ్ళకి వెహికల్ అయితే వచ్చింది, హారన్ అయితే వినిపిస్తుంది. ఇంకా మా పెద్దోడైతే ఫస్ట్ వెళ్ళిపోతున్నాడు. మా చిన్నోడు ఏ దానికైనా నెగ్లిజెన్సీ అనమాట, లేట్గా వెళ్దాంలే అన్నట్టు నిదానంగా చేస్తుంటాడు. అంటే టెన్షన్ అనేది ఏం పడకుండా చాలా కూల్గా ఉంటాడు అనమాట. చూడండి అక్కడ ఆ వెహికల్ అయితే ఆగింది, అక్కడికైతే వెళ్తున్నారు. ముగ్గురు పిల్లలు వెళ్తారు అనమాట ఇక్కడ నుంచి. ఇంకా వీళ్ళ పిల్లలు వెళ్ళిన తర్వాత చియా సీడ్స్ చాలా రోజులు అవుతుంది అసలు వేసుకోక వాటర్లో. ఈరోజు అయితే చియా సీడ్స్ వేసి ఇంకా వాటర్ అయితే తాగేస్తున్నా.
ఒక వన్ లీటర్ వాటర్ అనమాట. ఈ పాప కూడా ఇంకా ఈరోజు క్యాంపింగ్ ఉందంట పక్కన ఏదో తండాలో. ఎయిట్ ఓ క్లాక్కి అయితే వెల్ వెళ్తుంది. ఎయిట్ నుంచి ఇంకా మరి మధ్యాహ్నం ఎన్ని గంటలకు తీసుకొస్తారో తెలియదంట. క్యాంపింగ్ ఉందని చెప్పి హాస్పిటల్ నుంచి తీసుకెళ్తున్నారు. ఇంకా టైం వచ్చేసి నైన్ టెన్ అవుతుంది కదా. ఇంకా నేను కూడా రెడీ అయ్యి షాప్ దగ్గరికి అయితే వెళ్ళాలి. ఆల్రెడీ షాప్ ఓపెన్ చేసి పెట్టి వచ్చినాం. వచ్చిన తర్వాత నేను రెడీ అయిపోయి తినేసి ఇంకా షాప్ దగ్గరికి అయితే వచ్చిన అనమాట. మొత్తం వెనకాల నుంచి ఊడ్చుకుంటూ వచ్చేసి ఇంకా బయట ఫుల్ వర్షం పడుతుంది. రేకులు ఉన్నాయి కానీ అన్ని రేకుల నుంచి వాటర్ అయితే కారుతుంది. ఇంకా మా ఆయన వచ్చేసి ఇంట్లో ఉన్నాడు అనమాట. శాలరీస్ టైం కదా, లేబర్కి శాలరీస్ అయితే ఇస్తుండు. ఇక్కడ క్లీన్ చేసుకొని మళ్ళీ అక్కడికి వెళ్ళి ఆయనకి టిఫిన్ అయితే పెట్టేసి మళ్ళీ ఇంకా నా ఫో చార్జర్ అన్నీ అక్కడే ఉన్నాయన్నమాట. ఇంకా మళ్ళీ మధ్యాహ్నము వన్ టూకి అయితే వెళ్ళాలి ఇంట్లోకి. అప్పటి వరకు ఇక్కడే షాప్లోనే ఉండాలి కాబట్టి చార్జరు అవి తీసుకొని వాటర్ బాటిల్ తీసుకొని వస్తే అయిపోతుంది మధ్యలో ఒకసారి వెళ్ళి. ఇక మా అమ్మ వాళ్ళు అయితే ఊరికి వెళ్ళి దాదాపు ఒక టెన్ డేస్ అయిందేమో. ఈరోజు వస్తామని చెప్పారు. మధ్యాహ్నం వరకు రావచ్చు వాళ్ళు కూడా. కొంచెం రైస్ అయితే తక్కువగా ఉందన్నమాట. రైస్ వెళ్ళి మళ్ళీ ఒకసారి రైస్ వండాలి. ఈ చెయ్యి మరి ఊడుస్తుంటే ఏమైందేమో నరం పట్టుకున్నట్టు అనిపిస్తుంది అనమాట, ఎందుకో తెలియదు మరి. మార్నింగ్ నుంచి కంటిన్యూస్గా ఇలా వర్షం పడుతూనే ఉంది. ఇంకొక టూ డేస్ ఇలాగే ఉంటుందంట చల్లగా. ఇంకా మా అమ్మ వాళ్ళు కూడా వచ్చారు. మధ్యాహ్నం వెళ్ళి వాళ్ళకు ఫుడ్ పెట్టేసి వచ్చిన. ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత చూసి వెళ్తామని చెప్పారనమాట. పిల్లలు వచ్చే వరకు ఫైవ్ థర్టీ అలా అవుతుంది. ఇంకా పిల్లలు స్కూల్ నుంచి వచ్చే వరకు కొంచెం లేట్ అయిందనమాట. Five forty five forty five అలా అయింది. వర్షం అయితే పడుతుంది. మా హస్బెండ్ వచ్చేసి కొంచెం ఈ పకోడీ ఆనియన్ పకోడీ చేయమని చెప్పిండు అనమాట, వర్షం పడుతుంది కదా అని. దానికోసం అయితే ఇంకా ఆనియన్స్ అన్నీ సన్నగా అయితే కట్ చేసేసిన. ఒక త్రీ ఆనియన్స్ కట్ చేసిన అనమాట. ఇది స్లైసర్ ఉందన్నమాట ఒకటి ఆనియన్ స్లైసర్, దాంతో అయితే కట్ చేసిన. దాంతో కట్ చేయడం వల్లనే ఇంత పలుచగా వచ్చిందనమాట. మనం చేతితో అయితే ఇంత పలుచగా కట్ చేయడానికి రాదు కదా, ఇదే స్లైసర్ అనమాట. మనము ఆలు కూడా దీంతోనే కట్ చేయొచ్చు. మనకు ఏమైనా చిప్స్ లాగా కావాలనుకుంటే దీంతో కట్ చేసినామనుకో చాలా పలుచగా అయితే వచ్చేస్తాయి. ఇందులో కొంచెం ఫస్ట్ వాటర్ వేయకుండా శనగపిండి, అలాగే ఉప్పు, కారము, కొంచెం జీలకర్ర వేసిన, అలాగే కొంచెం సోడా వేసేసి మొత్తము దానిలో ఆనియన్స్లో ఎలాగో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అంతా దీనిలో కలిసే విధంగా గట్టిగా అయితే తడపాలనుకుంటే మిక్స్ చేయాలి ఫస్ట్. తర్వాత కావాలనుకుంటే కొంచెం వాటర్ అయినది యాడ్ చేస్తే సరిపోతుంది. ముందుగా అయితే ఇంకా మనకు ఆనియన్లో ఉన్న జ్యూస్ మనకి పిండిలో కలవాలని చెప్పేసి గట్టిగా అయితే కలుపుకోవాలి ఈ పిండిని.
ఇంకా పి పిల్లలైతే చికెన్ పకోడీ కావాలని చెప్పారు. కానీ చికెన్ పకోడీ కోసం ముందుగా కలిపి పెట్టి ఉంచితేనేమో టేస్ట్ బాగుంటుంది, కానీ అప్పటికప్పుడు చేయాలంటే బాగుండదు కదా అని చెప్పేసి ఓన్లీ ఆనియన్ పకోడీ చేసి నేను చికెన్ ఫ్రై చేద్దామని చెప్పి చెప్పాను అనమాట. వాళ్ళ డాడీ అలాగే పిల్లలు ముగ్గురు కలిసి చికెన్ తీసుకురావడానికి అయితే వెళ్ళారు. అందుకని ఒక టీ గ్లాస్లో ఒక హాఫ్ గ్లాస్ అయితే వాటర్ వేసుకొని కలిపాను అనమాట. ఇక్కడ సతాయిస్తున్నారు బాగా. అంటే నేను ఇవి వంట చేస్తున్నా కదా, ఇప్పుడు ఏమంటారు పకోడీ చేస్తున్నా, అలాగే చికెన్ ఫ్రై చేస్తున్నా కదా, మళ్ళీ మ్యాగీ కావాలంటున్నారు అనమాట. మ్యాగీ తిన్నారనుకో మళ్ళీ అన్నం తినరు, ఆ పకోడీ తినలేరు. బయటకు వెళ్ళి గప్చుప్ తినేసి వచ్చారు. మరి ఇవన్నీ తింటే వాళ్ళు రైస్ తిన్నారని చెప్పేసి వద్దని చెప్తున్నా. ఇక ఇట్లా అయితే కలుపుకున్నాను అనమాట. ఒక ట్వంటీ రూపీస్ అనమాట ఓన్లీ, అది ఏమంటారు పిండి ట్వంటీ రూపీస్దే తెప్పించిన. ఇంకా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్న సన్నగా ఉంటే ఇష్టం అనమాట నాకు ఈ పకోడీది. ఓన్లీ ఆనియన్స్ ఆనియన్స్ అలా వేద్దామని ట్రై చేస్తే అవి ఎలాగో కొంచెం దొడ్డుగానే వచ్చినాయన్నమాట. ఇంకా ఇంకొక స్టవ్ పైన అయితే రైస్ కడిగి పెట్టేసిన వండడానికి. ఇంకా చికెన్ కూడా తీసుకొచ్చారనమాట. బయట కాల్పించి తీసుకొస్తారు కదా, అలా తీసుకొచ్చిండు. ఆ చికెన్ వాళ్ళే వాళ్ళు చికెన్ మసాలా కూడా ఇచ్చారనమాట. ఇట్లా కొంచెం కొంచెంగా అయితే పల్చగా వేద్దామని ట్రై చేస్తే అక్కడక్కడ కొంచెం ఎక్కువ ఎక్కువనే పడిపోయింది. తర్వాత రేపు బోనాల ఫెస్టివల్ ఉందన్నమాట. కానీ మేము ఈసారి అయితే చేయట్లేదు. మా అత్తమ్మకు ఆపరేషన్ అయింది, అందుకని హాస్పిటల్లో ఉందన్నమాట, హైదరాబాద్ ఈఎస్ఐలో. ఇంకా ఫస్ట్ ఏమో ట్వంటీ త్రీకి చేస్తామన్నారు డాక్టర్స్. ఇంకా అప్పుడు బోనాలు అయిపోయిన తర్వాత చేద్దాంలే అనుకుంటే ఇప్పుడు మళ్ళీ థర్టీన్కే చేశారనమాట. ఇంకా పూర్తిగా తగ్గే వరకు పంపించరు ఈఎస్ఐ హాస్పిటల్ నుంచి. అందుకని ఈసారి అయితే ఏం చేయట్లేదు. ఊర్లో బోనంకి బియ్యము వాటి కోసం తిరుగుతుంటారు కదా, అందులో ఊరు బోనంకి బియ్యం కలిపితే సరిపోతుంది. ఇంకా చూడండి ఇక్కడ పకోడీ అయితే వేసేసిన మా హస్బెండ్కి అలాగే మా పిల్లలకైతే ఇచ్చేసిన అనమాట. బయట వాళ్ళు కూర్చున్నారు. ఆల్రెడీ బయటకు వెళ్ళేసి వచ్చి గప్చుప్ తినేసి వచ్చారనమాట. వాళ్ళ అన్న వస్తే వాళ్ళ అన్న ఇంట అయితే వెళ్ళొచ్చారు. ఇంకా పకోడీ తిని మళ్ళీ మా చిన్నోడు అయితే నైట్కు రైసే తినలేదు, అందుకని చేయను అనమాట ఎక్కువ, మళ్ళీ రైస్ తిన్నారని చెప్పేసి. ఇంకా మా షా ఇంట్లో ఉంటుంది కదా విజయ, ఆమెనేమో ఇంకా డైలీ సెవెన్ ఓ క్లాక్ వస్తుండే నైట్, కానీ ఈరోజు ఎయిట్ అవుతుందంట, లేట్ అవుతుందని చెప్పి ఫోన్ చేసి చెప్పింది. ఇంకా మనకి ఇక్కడ చికెన్ ఫ్రై కూడా అయిందనమాట. నేను ఓన్లీ హాఫ్ కేజీ తీసుకురమ్మంటే ఇంత తీసుకొచ్చిండు. ఈరోజు వ్లాగ్ అయితే ఇదేనండి. నచ్చితే ఒక లైక్ వేసుకోండి. ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్స్ అయితే తక్కువ వస్తుంది. లైక్స్ ఎక్కువ వేయడం వల్ల వీడియో అనేది ఇంకా కొంచెం ఎక్కువ మందికి చేరుతుందన్నమాట. Thank you for watching this video. Thank you all.